ద్వారకా తిరుమల మండలం దోరసానిపాడులో త్రాగునీటి బోరు పనులకు గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు శంకుస్థాపన చేశారు. గత కొన్నేళ్లుగా గ్రామస్తులు త్రాగునీటి సమస్యలతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దాంతో వెంటనే గ్రామస్తుల సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే మద్దిపాటి కృషి చేశారని గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వెంకటరాజు మాట్లాడుతూ గత వైసీపీ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎన్నిసార్లు నాయకులకు అధికారులకు గ్రామస్తులు మొరపెట్టుకున్నా త్రాగునీటి సమస్యపై కనీసం స్పందించలేదని, ఇదేం కర్మ అనే కార్యక్రమం ద్వారా గ్రామాల్లో పర్యటిస్తున్న తనను అడ్డుకునే ప్రయత్నం అప్పటి వైసీపీ నాయకులు చేశారని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని కొత్త బోరు వేయడానికి శంకుస్థాపన పనులు ప్రారంభించానని, వచ్చే ఐదేళ్లలో నియోజకవర్గంలో ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలు నెరవేరుస్తామని, నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడపడమే ధ్యేయంగా ముందుకు వెళ్తున్నామని ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ సార్ ఒకసారి ఇటు సార్.
సార్ అందరూ బయటకు నడవండి దయచేసి. సార్ బయటకు వస్తున్నారు, ఫోటోస్ అక్కడ తీయండి.
ఈరోజు ఈ ప్రాంతంలో దోరసానిపాడు గ్రామంలో మన ఈ పేటలో ఈ మంచినీళ్ళు బోరేయడం అనేది ఎంత శుభసూచకం అంటే, వర్షం కూడా కురుస్తుంది, ప్రకృతి కూడా మనల్ని పలకరిస్తుంది. ఇది అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోపే ఇక్కడ బోరుని ప్రారంభించాం. అదేవిధంగా విద్యుత్ శాఖ వారికి కూడా ఆదేశాలు ఇస్తున్నాను. అతి త్వరలోనే బోరు పూర్తయ్యే సమయానికి ఇక్కడ విద్యుత్ కనెక్షన్ ట్రాన్స్ఫార్మర్ కూడా పెట్టేస్తాం దీనికి. అంటే త్వరితగతిన వెంట వెంటనే మెరుగుపరచుకోవడానికి, మన బిడ్డల భవిష్యత్తును మెరుగుపరచుకోవడానికి అనేక కార్యక్రమాలు చేయగలుగుతాం. నేను కోరుకునేది మీ నుంచి మీ అండ, మీ ఆశీర్వాదం. మీరు అండగా నిలబడండి, మీ ఆశీస్సులు నాకు ఇవ్వండి. ఈ ఐదేళ్ల పాటు పోరాట స్ఫూర్తితో పనిచేస్తాను. అందరికీ కూడా నిండు వందనాలు తెలియజేస్తూ మీతో మరికొంతసేపు గడపాలని.